చివరికి ఎంత దాకా వచ్చారంటే రిటైర్డ్ ఎంప్లాయీస్
ఏపీజేఎస్ అమరావతి, ఏపీజేఎస్ అమరావతి, బొప్పరాజు గారి నాయకత్వం, బొప్పరాజు గారి నాయకత్వం. పిఆర్సీ కమిషన్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, వెంటనే. ఉద్యోగుల ఐక్యత. సైలెంట్గా ఉండాలి ప్లీజ్.
ఒక స్ట్రాటజీ, వాళ్ళకు ఉండే స్ట్రాటజీ అనుకుంటే మనకుండే స్ట్రాటజీ మనకు ఉంటుంది ఎప్పుడు కూడా. ఇదే రకంగా మీ స్ఫూర్తిని కోల్పోవద్దు, మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మీరు చేయవలసిన అందులో మా దాన్ని బెటాలియన్ ముందు ఎలా డీల్ చేయాలి, అవసరమైతే దీన్నే ముందుకు పెట్టాలా, దీన్ని వెనకాల పెట్టాలా చెప్తా ఉన్నారు రూపరాజు గారు. ఇప్పుడు రేపు పొద్దున ఏ ఉద్యమం వచ్చినా ఫ్రంట్ రోలో ఉండేది ఎవరు?
ఉద్యోగుల గురించి ఏమయ్యా ఏం చేసావు ఆ ప్రభుత్వంలో, ఏం మాట్లాడామని, ఏం మాట్లాడామో ఆ రోజు పేపర్ కటింగ్లు ఎవరు రాస్తారు? ఆ రోజు గత ప్రభుత్వంలో ఏ పేపర్లు రాస్తాయి? ఇచ్చినటువంటి ఒప్పందాలు అమలు కావట్లేదు, మన ఉద్యమానికి పోదామన్నా అన్న మీరు ముందు పదండి, మాకు ఎలక్షన్ ఉన్నాయి, ఏదో రకంగా రెండు రోజులు ఉద్యమం చేసిన చరిత్ర ఏపీజేఏసీ అమరావతి చూసుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమం వృధా పాల. ఆరు మాసాల దాకా ఒప్పందాలు, ఆ చర్చల ఒప్పందాలు అమలు చేయాల. సరే, గమనించ ఎందుకు చేయలేదు మన ఉద్యమం? చావులే కదా అన్ని. కరోనాతో రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా ఎవరు బతుకుతున్నారు, ఎవరు చచ్చిపోతున్నారు, కుటుంబం పోతుంటే మనం వెళ్ళి ఉద్యమం చేయలేం కదా. అందుకాగే మనం పడిపోతున్నాం. అది పడద్దు మిత్రులారా. ఎందుకంటే అసహ్యం కలిగేలా, మన నాయకత్వం మీద మనకే అసహ్యం కలిగేలా క్రియేట్ చేస్తుంటారు ప్రభుత్వాలు. సంగతి తేలిస్తే కానీ మేము బయటికి పోమని చెప్పి కూర్చున్న చరిత్ర లేదు. ఎవడెవడో మాట్లాడుతుంటాడు ఏం చేశారని కూర్చుంటున్నారని అడిగారు. చివరికి ఫిట్మెంట్ పెంచరు, ఒకదానికి ఒకటి పెడతారు. ఇన్ని బాధలు పడ్డా మళ్ళా పన్నెండుకి దానికి తీసుకొచ్చారు కదా, నువ్వెట్ట మాయ చేసావు బొప్పరాజు, కాబట్టి కుదర తీసేసి అంటే ఇంకోడేమో బంగారం బిస్కెట్ ఇస్తాడని ఇంకొకడు, ఇలా ఎన్ని బాధలండి. చివరికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు పెంచమంటే దాన్ని రద్దు చేసేశారు. లేదు అసలు మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. ముందుగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఏపీజేఏసీ అమరావతి పక్షాన మా యొక్క నమస్సుమాలు తెలియజేస్తున్నాం. ఏపీజేఏసీ అమరావతి పక్షాన ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జిల్లాల పర్యటన చేస్తూ ఉద్యోగుల యొక్క సమస్యలు, అదేవిధంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకి జరుగుతున్నటువంటి అంశాలు, ఇవన్నీ చెప్పుకుంటూ ఇప్పటికే దాదాపు ఈ జిల్లాతో పదకొండు జిల్లాలు ఉమ్మడి జిల్లాలు పూర్తి చేసుకున్నాం. ఇంకా రెండు జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి ఈ సందర్భంగా అన్ని జిల్లాల పర్యటన చేసిన మీదట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగి, ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి, ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి కోరుకునేటువంటి అంశము, ఎందుకు మనకింకా మనం కోరుకున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం దాటిపోయినా కూడా ఇంకా కనీసం పిఆర్సీ కమిషనర్ అంటే ఎలాంటి ఆర్థిక పరమైనటువంటి నష్టం ప్రభుత్వానికి లేకపోయినప్పటికీ కూడా కనీసం పిఆర్సీ కమిషనర్ కూడా నియమించట్లేదు. ప్రభుత్వం ఎందుకు ఉద్యోగుల గురించి కనీసమైన ఆలోచించట్లేదు అనేటువంటి చర్చ విపరీతంగా ప్రతి ఉద్యోగి నుంచి వస్తున్నటువంటి మాట. దాదాపు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆర్థిక ప్రయోజనం రావాల్సినటువంటి ప్రతి ఉద్యోగి గత రెండు సంవత్సరాలుగా తన ఆర్థిక ప్రయోజనాన్ని కోల్పోతున్నాడు ఈ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగి. దానికి కారణం కేవలం ప్రభుత్వాలు ఏదైతే పిఆర్సీ కమిషనర్ని నియమించి సమయానికి నివేదిక తెప్పించుకోకపోవడం వల్ల, అదేవిధంగా కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి సాంప్రదాయం ప్రభుత్వం పోతూ పోతూ ఏ ప్రభుత్వమైనా ఐఆర్ని నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇంత ఐఆర్ ఇస్తామని చెప్తారు, లేదా కొత్త ప్రభుత్వం రాగానే ఇదిగో మేము ఇంత ఐఆర్ ఇస్తున్నాం ముందుగా, తర్వాత నివేదిక వచ్చినాక ఫిట్మెంట్ మాట్లాడుకుందామని చెప్తారు. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినా కనీసం ఐఆర్ ప్రకటన లేదు. అదే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగి మా మీద ఈరోజు ఐదు శాతం ఐఆర్ తీసుకుంటూ గత రెండు సంవత్సరాలుగా లబ్ధి పొందుతున్నాడు. కానీ మాకింతవరకు ఐఆర్ డిక్లేర్ చేయలేదు. మరి ప్రతి ఉద్యోగి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగి, ఎందుకంటే ఉమ్మడిగా కలిసి ఉన్నాం కాబట్టి పోల్చి చూసుకుంటే ప్రతి ఉద్యోగి సంవత్సరానికి లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు నష్టపోతా ఉన్నాడు. ఎందుకు నష్టపోవాలి? ఇదేదో అదనంగా ప్రభుత్వం ఇచ్చేది కాదే, ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ నిబంధనలకి ఆ మేరకి పెంచాల్సినటువంటి అంశం. అదేవిధంగా మా బకాయిలు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయని గౌరవ ముఖ్యమంత్రి గారే, గౌరవ ఆర్థిక శాఖ మాత్యులే స్వయంగా అసెంబ్లీలో సుమారు పాతిక వేల కోట్ల పైన ఉన్నాయని చెప్పన్నారు. దాని గురించి చర్చ లేదు. అదేవిధంగా డిఏ అరియర్సు తెలియాలి ప్రజలకందరికీ. ఎప్పటి నుంచి తెలుసా అండి? ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి లెక్కేసుకోండి, ఏడు ఎనిమిది సంవత్సరాలుగా దాని మీద ఏమి జరిగిందో కూడా మాకు తెలియదు. ఏ డబ్బులు ఇచ్చారో ఏ డబ్బులు ఇవ్వలేదో మాకు తెలియదు. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి అరియర్స్ రావాలి. అదేవిధంగా పిఆర్సీ అరియర్సు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అరియర్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి రావాలి, దానికి గతి లేదు. సరెండర్ లీవులు రెండు వేల ఇరవై రెండు నుంచి రావాలి, ఒకటి పది రెండు వేల రెండు నుంచి సరెండర్ లీవులు లేవు. అదేవిధంగా గ్రాట్యుటీ, రిటైర్ అయిన ఉద్యోగికి సంవత్సరం నుంచి గ్రాట్యుటీ పూర్తిగా ఆపేస్తున్నారు. అదేవిధంగా డిఏలు, మూడు డిఏలు అయిపోయి నాలుగో డిఏ కూడా వచ్చేసింది, రేపు మాపో కేంద్రం డిక్లేర్ చేస్తుంది. దాదాపు పదకొండు పన్నెండు శాతం డిఏలు రావాలి. ఈ డిఏలు వచ్చేది ఎప్పుడో, మళ్ళా దాని అరియర్స్ ఎప్పుడు ఇచ్చేదో ఇంతవరకు తెలియదు. అంటే ఆర్థికంగా ఏ ఒక్క వ్యక్తి అన్న ఎన్ని కోల్పోతాడేమో చూడండి. మమ్మల్ని రకరకాలుగా విమర్శించేటువంటి ఎవరెవరో వీడియోలు చేసి పెడుతున్నారు, వాళ్ళకు కూడా తెలియాలి. ఇన్ని ఆర్థిక ప్రయోజనాలు మీరైతే పోగొట్టుకుంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఏడా అని అడుగుతున్నాం వాళ్ళని. మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడి కూలి కోసం వచ్చినటువంటి ఉద్యోగులం. అటువంటి ఉద్యోగులం కష్టపడుతూ మాకు రావాల్సిన కూలి అడుగుతున్నాం. మేము వేరే వేరే జీతభత్యాలు అడ్డగోలుగా పెంచమనో, మాకు అడ్డగోలుగా ప్రభుత్వాన్ని ఉచితంగా తెచ్చియమనో ప్రభుత్వ ఉద్యోగులు ఏ రోజు కోరరు. ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వని కూడా మేము కోరలేదు. ప్రభుత్వాలు మాకు ఉద్యోగాలు అవసరం ఉద్యోగులని ప్రజల యొక్క సంక్షేమము అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్ళటానికి మా ఉద్యోగులు అవసరమని ప్రభుత్వం నియమించుకుందే తప్ప మేము కావాలని ఇవ్వలేదు. పరీక్షల ద్వారా లక్షల మంది రాస్తే మేము సెలెక్ట్ అయ్యి మేము ఈరోజు ఉద్యోగం చేస్తున్నాం తప్ప ఎవరు దయాదాక్షిణ్యాలో ఎవరు భిక్షతోనో మేము ఉద్యోగాలకు రాలేదు.
మా కూలీ మాకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా ఉద్యోగులకి ఒకటో తారీఖు జీతభత్యాలు, పెన్షన్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం విస్మరించే ఆ విధమైనటువంటి పరిస్థితి కలిగింది. మరి ఈ రోజున రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులు పాత పింఛన్లోకి తీసుకురండి అని చెప్పి సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. దాని గురించి అతిగతి లేదు. ఒక ఆయన చెప్తా ఉన్నాడు, పాత పింఛన్లు పింఛన్ విధానం పింఛన్లు ఇస్తే దేశాలే మొత్తం వెళ్ళిపోతాయి, దేశం మొత్తం కూలిపోతాయి అని చెప్తున్నాడు. ఆయన అడుగుతున్నాం మేము, అయ్యా ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ఎంపీలకి అందరికీ కోట్లాది రూపాయలు ఇస్తూ ఉన్నారు పెన్షన్ రూపంలో. ముందు వాళ్ళని విత్డ్రా చేసుకోమనండి. ఆదర్శంగా ఉండాల్సింది వాళ్ళు, కూలికొచ్చింది మేము, ప్రజాసేవకి వాళ్ళు. వాళ్ళని తీసేసుకోమనండి. ఒక్కరోజు చేస్తేనో, ఒక్కరోజు అసెంబ్లీ అడుగు పెడితేనో, ఒక్కరోజు పార్లమెంట్లో అడుగు పెడితేనో, ఒకసారి చేస్తే ఎమ్మెల్సీ ఒక పెన్షను, ఎంపీ చేస్తే ఇంకొక పెన్షను, ఇన్ని పెన్షన్లు వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఆ ప్రజాసేవ చేయాల్సిన వాళ్ళు వాళ్ళు చెప్పమానండి. నలభై ఏళ్ళు మా జవసత్వాలు మొత్తం ప్రభుత్వ సేవకు మేము పెడితే కూలీ పనికి వచ్చి మాకు పెన్షన్లు ఎందుకు అంటావేంది నువ్వు? మా వల్ల ప్రభుత్వాలు కూలిపోతాయి అంటావేంది? కాబట్టి మరి సిపిఎస్ రద్దు విషయం కానీ, లేకపోతే రావాల్సినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ పన్నెండు వేల మంది ఉంటే మూడు వేల మందిని చేసి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. మిగతా వాళ్ళు వాళ్ళతో పాటు కలిసి చేరిన వాళ్ళు ఈరోజు చచ్చిపోతే వాళ్ళకి ఏ రాయితీలు రావు, రిటైర్ అయిపోతే ఏ రాయితీలు రావు, వాళ్ళు అన్యాయం అయిపోతూ ఉన్నారు. వారి గురించి ఇంతవరకు మాట్లాడట్లేదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగి రాగానే ప్రభుత్వ స్కీములు వర్తింపజేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు, దాని గురించి చర్చించింది లేదు. అదేవిధంగా గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులు తీసుకొచ్చి లక్ష యాభై వేల మందిని రిక్రూట్ చేశారు గత ప్రభుత్వంలో. వాళ్ళకి ప్రమోషన్లు ఏందో తెలియదు, ఎవరు ఏ ఏ ఏ స్థాయికి వెళ్తారో తెలియదు, ఎవరి జీతభత్యాలు ఏందో తెలియదు, గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది వాళ్ళది. అదేవిధంగా పెన్షనర్లు ఇస్తున్న పెన్షన్ను కూడా కట్ చేసేశారు. ఈరోజు వాళ్ళ సమస్యల్ని పట్టించుకున్నటువంటి దిక్కు లేదు. అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీము అది పనికిరాని కార్డుగా తయారైపోయింది. ఏ ఆసుపత్రులు కూడా ఉద్యోగ కార్డు తీసుకొని వెళ్తే బయట ఉండమని చెప్పే పరిస్థితి, దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా పిల్లల్ని కనమని చెప్పి వృద్ధి కరగాలి, జనాభా పెరగాలి, చిన్న పిల్లలు చిన్న ఏజ్ పిల్లలు లేరు, ఈ రాష్ట్రం భారతదేశం అని గౌరవ ముఖ్యమంత్రి గారి పిల్లలు కనమంటున్నారు. అయినా చైల్డ్ కేర్ ఇవ్వమంటేనేమో కేంద్రం రెండు సంవత్సరాలు ఇస్తుంటే మనకు ఆరు నెలలు ఇస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా వాళ్ళు పిల్లల్ని సంరక్షణ చూసుకోవాలంటే ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తే ఎవరు చూస్తారని ఒక్క బిడ్డతోనే ఆపేసుకునే పరిస్థితి. కనీసం రెండు సంవత్సరాలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వాన్ని చాలా కాలం నుంచి కోరుతున్నాం, అది లేదు. ఇవన్నీ కాకుండా అనేక డిపార్ట్మెంటు పరంగా శాఖాపరమైనటువంటి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. వీటి గురించి చర్చించే పరిస్థితి లేదు. చాలా కాలం నుంచి మెడికల్ ఇన్వాలిడేషన్ అయినటువంటి ఉద్యోగి జబ్బులు, కొత్త జబ్బులు యాడ్ చేయమంటే అన్ని రికమెండ్ అయ్యి వచ్చినాయి, అవి ప్రభుత్వంలో ఆగిపోయి ఉన్నాయి, దాని సంగతి తేర్చలేదు. అదేవిధంగా టైపింగ్ క్వాలిఫికేషన్లు జియో నెంబర్ సిక్స్టీ ఎయిట్ని అమెండ్ చేయమన్నాం, దానికి అతిగతి లేదు. ఫ్యామిలీ పెన్షను దాని గురించి అనేక రకాల ఇక్కట్లు వస్తా ఉన్నాయి రాష్ట్రంలో. కమ్యూటేషన్ గురించి ఇబ్బందులు లేవు. వీటన్నిటిని గురించి చర్చించమని గత ఆరేడు మాసాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. కానీ ఏ స్థాయిలో కూడా చర్చలు చేసిన సందర్భం లేదు. ప్రభుత్వానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని గౌరవ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జరపాలి, లేదా మంత్రుల్ని ఒక ఉపసంఘం నియమించి వాళ్ళ ద్వారా చర్చలు చేయాలి, లేదా గౌరవ ముఖ్యమంత్రి గారన్నా చర్చలు చేయాలి. ఏ స్థాయిలో కూడా చర్చలు జరగట్లేదనే బాధ ప్రతి ఉద్యోగులో ఉన్న విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే తీసుకెళ్ళాం. ఇప్పటి వరకు మరి ప్రభుత్వం నుంచి ఏ చర్చలు, ఎలాంటి సమావేశాలు లేవు కాబట్టి మరి నెల ఇరవై మూడో తారీఖున రాష్ట్ర ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు నిర్వహిస్తున్నాం. ఒకరోజు జేఏసీ, ఒకరోజు రెవెన్యూ సమావేశాలు జరుగుతాయి ఇరవై మూడు ఇరవై నాలుగు విజయవాడలో. ఆ సమావేశంలో అన్ని జిల్లాల నాయకత్వం, అన్ని సంఘాల నాయకత్వం పాల్గొంటున్నాయి. తప్పకుండా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగు తారీఖుల లోపు మే సమావేశంలో మరి ఏ విధమైనటువంటి జిల్లా నాయకత్వాలు వాళ్ళు ఫీల్ అవుతున్నటువంటి అంశాలు, వాళ్ళు బాధపడుతున్నటువంటి అంశాలు తీవ్రంగా చర్చించుకోక ముందే ప్రభుత్వం ఏదో ఒక స్థాయిలో గౌరవ సిఎస్ గారి స్థాయి కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి మంత్రుల కమిటీ కానీ ఎవరో ఒకరు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని పిలిచి ఒక సమావేశం ద్వారా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు లోపు జరపాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాం. లేని పక్షంలో ఆ రోజు చర్చలకి అనవసరంగా తావిచ్చినటువంటి అవకాశం వస్తుందని ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటి అంశం ఈరోజు ఈ ఏలూరు జిల్లాలో వచ్చరికి పదకొండో జిల్లాలో వచ్చింది, అది పీ ఫోర్.
పీ ఫోర్ అంశం ఈరోజు ఇక్కడ చర్చగా నడిచింది. అన్ని సంఘాల్లో ఉద్యోగులు కూడా చర్చగా తీసుకొచ్చారు. ప్రధానంగా దీనికి పూర్తిగా ఇబ్బంది పడుతున్నటువంటి వర్గం, మొట్టమొదటి వర్గం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అటువంటి కార్యక్రమాన్ని, బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అందరం ఆహ్వానిస్తున్నాం, చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే నిరుపేదల్ని గుర్తించి ధనికులు వాళ్ళకి సహాయం చేసేటువంటి గొప్ప కార్యక్రమం, కాదనట్లేదు. మేము కూడా ఉద్యోగులుగా కూడా అందరం కూడా రాష్ట్రంలో కష్టపడి పనిచేస్తాం. కానీ ఇక్కడ కొంతమంది అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఉత్సాహం ఎక్కువగా చూపిస్తూ ఉద్యోగుల్ని ఇబ్బందులు గురి చేస్తూ చివరికి ఛార్జ్ మెమోలు కూడా ఇచ్చే స్థాయికి వెళ్తూ ఉన్నారు. కొంతమంది అధికారులు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించేదానికో, ప్రభుత్వం మీద నెగటివ్ వచ్చేదానికో ఉద్యోగులతో మీరు కూడా బాధ్యత తీసుకొని మీరు కూడా ధనికులుగా అనేక మంది దత్తత తీసుకోమని ఒత్తిడి చేసేటువంటి సంఘటనలు వస్తూ ఉన్నాయి. వారందరికీ కూడా చెప్తా ఉన్నాను, దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న కేబినెట్ సందర్భంగా కానీ అనేక సందర్భాల్లో కానీ చాలా స్పష్టంగా చెప్పారు, ఉద్యోగులను ఎక్కడా కూడా ఒత్తిడి చేయొద్దని. ఇదే వెస్ట్ గోదావరి జిల్లాలో మరి భీమవరంలో మున్సిపల్ కమిషనర్ గారు ఏదైతే అత్యుత్సాహం చూపించి ఇరవై ఆరు మందికి షోకాజు నోటీసులు జారీ చేస్తే ఈ అంశాన్ని రాత్రికి రాత్రి గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి తెలియజేస్తే తెల్లవారి పాటికల్లా ఇరవై ఆరు మందిని కూడా ఛార్జెస్ డ్రాప్ చేస్తూ తెల్లవారే పాటికి రాత్రి పదింటికి పెట్టాం సమావేశం, పత్రికా విలేకరుల సమావేశం ఉందని తెల్లవారికల్లా డ్రాప్ చేస్తూ ఈ మెమో రావటం జరిగింది. చాలా సంతోషం. మేము కోరుకునేది ఇదే, ఉద్యోగులు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి, పీ ఫోర్ కార్య విజయవంతం చేయడానికి అందరం సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే అందులో మా బంధువులు, మా బిడ్డలు, మా అన్నలు, మన తమ్ముళ్ళు కూడా పేదలు, నిరుపేదలు ఉండొచ్చు. వాళ్ళందరికీ మీరు చేసే మంచి కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. కానీ ప్రభుత్వం కూడా ఇలా అత్యుత్సాహం ప్రదర్శించి లేదా ప్రభుత్వానికి తప్పు చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి వాళ్ళని కూడా గమనిస్తూ ఉద్యోగుల్ని ఇబ్బందులకు గురి చేయకుండా పీ ఫోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళని కూడా ఆచితూచి చూడాలని చెప్పి, అదేవిధంగా ఉద్యోగులు కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం మీద ప్రభుత్వం ఒత్తిడి చేయట్లేదు, మీరు మీ మీ అధికారులు కూడా చెప్పండి, నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళొచ్చు, ఎవరికైనా సహాయం చేయొచ్చు, ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు. కానీ ఇబ్బంది పెట్టో ఒత్తిడి చేసో చేయమని ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా ఆదేశాలు కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ చెప్పినటువంటి సందర్భం లేదని స్పష్టం చేస్తున్నాం. ఇందులో కేవలం వాళ్ళ స్వచ్ఛందంగా చేసేటువంటి కార్యక్రమాల్లో లేదా ఉద్యోగులుగా మనం అది విజయవంతం చేయటంలో మన విధి నిర్వహణలో భాగంగా పనిచేయటం తప్ప ఎలాంటి ఒత్తిడులు తీసుకొని రావద్దని ఉన్నతాధికారులు కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యోగులంతా ముక్తకంఠంతో కోరుకోవడం జరిగింది. దానికి కారణం గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు పడ్డ ఇబ్బందులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక తీరుతాయనే ఆలోచనతో కోరుకోవడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా సరే ఇవాళ కొంతమ్మ కోరికలు కానీ కొత్త కోరికలు ఎవరూ అడగట్లే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కూటమి నాయకులుగా మేనిఫెస్టో విడుదల చేసి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, గత ప్రభుత్వం పిఆర్ రివర్స్ పిఆర్సీని చేసింది, ఆ పిఆర్సీలు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే మీకు రావాల్సిన బకాయిలని చెల్లిస్తామని హామీ ఇచ్చారు. డిఏ బకాయిలను చెల్లిస్తాము, డిఏలు అప్డేట్ చేస్తామని హామీ ఇచ్చారు. మా ప్రభుత్వం వచ్చిన ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తామని, పెన్షనర్స్ సమస్యలు పరిష్కరిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి డిమాండ్స్ కొత్తగా మేము కోరుకోవట్లే. కానీ ఈ ప్రభుత్వం అనుకోవచ్చు, గత ప్రభుత్వం సకాలంలో జీతాలు ఇవ్వలేదు, పెన్షన్లు ఇవ్వలేదు, మేమైతే సకాలంలో ఇస్తున్నామని చెప్పేసి. జీతాలు పెన్షన్లు అనేది మేము చేసిన పనికి నెలవారీ భత్యంగా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏ ప్రభుత్వానికి ఉంది, దానికి ఇస్తున్నారు, దానికి సంతోషం కాదనట్లే. కానీ తక్షణమే ఇవాళ ఉద్యోగుల నుంచి వస్తున్న ఒత్తిడి, నాయకత్వంగా ఎక్కడ సమావేశాలు పెట్టినా సరే ఉద్యోగ సంఘ నాయకులుగా మీరేం చేస్తున్నారు, రావాల్సిన ఉద్యోగులు రావాల్సినటువంటి వేలాది రూపాయలు బకాయిలు ఉంటే ఎప్పుడు పరిష్కరిస్తారని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ పదకొండు జిల్లాల పర్యటనలో కూడా వస్తున్న ఒత్తిడిని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి ఏపీజేఏసీ అమరావతి ద్వారా సీఎంఓ ఆఫీస్కి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. సమస్యలు అయితే మాత్రం ఆర్థికేతర సమస్యలు కానీ ఆర్థికపరమైన సమస్యలు కానీ పరిష్కారానికి ఇంతవరకు నోచుకోలేదు. ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క సమావేశం కూడా పరిష్కారానికి ఎంతవరకు చొరవ చూపిన కారణంగా ఇవాళ రాష్ట్రంలో ఉద్యోగులు పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఎటువంటి ఉద్యోగులపై ప్రభుత్వం చిన్న ఒక్క ఏమాత్రం దృష్టి పెట్టలేదనే ఒక అభిప్రాయంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తి ఉద్యమ బాట పట్టకముందే గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇప్పటికే డిపార్ట్మెంట్ల వారీగా సమావేశాలు ఏర్పాటు చేశారు. సంతోషం. డిపార్ట్మెంట్ వారి సమస్యలు చేయడం అనేది ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పరిష్కారం చేసినప్పుడు కూడా ఆర్థిక పరమైన అంశాలు పరిష్కారం కావాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ గత ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగు నెలలు బకాయిలు పీఆర్సీ బకాయిలు ఉంటే ఇవాళ రెండు వేల పన్నెండో పీఆర్సీ సంబంధించి ఇరవై మూడులో చేయాల్సింది ఇవాళ రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఇప్పుడు పీఆర్సీ కమిషన్ వేసిన వన్ ఇయర్ పడుతుంది. అంటే ఈ బకాయిలన్నీ ఎప్పుడు వస్తాయని ఆందోళనతో ఉన్నారు. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ నెల ఇరవై మూడో తారీఖున ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గంలో ఉద్యోగ సంఘాల నుంచి అలాగే అన్ని జిల్లాల నుంచి వచ్చిన నాయకుల తీర్మానం మేరకు ఎటువంటి కార్యాచరణ ప్రకటించినా, ఎటువంటి ఉద్యమం చేసినా దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ పరిస్థితి రాకుండా ఉద్యోగుల సమస్యను సానుకూలంగా పరిష్కరిస్తారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి.
సెక్ ఉమెన్ వింగ్ సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మహిళా ఉద్యోగులకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు అడగకుండానే జీఓఎంఎస్ నెంబర్ ఇరవై ఒకటిని ఇచ్చి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి ప్రసూతి సెలవులను ఇస్తున్నారు. సంతోషం, అడగకుండానే ఇచ్చారు. అలాగే చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు సంవత్సరాలు ఉన్న చైల్డ్ కేర్లు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రెండు సంవత్సరాలు ఇస్తే ఎవరైనా పిల్లలే కాబట్టి మా పిల్లల యొక్క సంరక్షణ గురించి కానీ మా పిల్లల యొక్క చదువుల గురించి కానీ ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. మహిళా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే ఈ గవర్నమెంట్లో మహిళా ఉద్యోగుల తరపున కూడా మా యొక్క సమస్యలను పరిష్కరించాలని, మా యొక్క సంక్షేమం చూడాలని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి మహిళా పక్షాన్ని కోరుకుంటున్నాను. Thank you.